Om Namo Venkatesaya. Welcome to my Astro Galaxy TV. నా పేరు తనీష్ నరసింహ. ఈనాటి కార్యక్రమంలో ఈ 2025వ సంవత్సరంలో వృషభ రాశి వారికి సంవత్సర ఫలితాలు ఏ రకంగా ఉన్నాయి అని పరిశీలిస్తే, చాలా అఖండమైన యోగాలు పొందబోయేటువంటి వ్యక్తుల్లో వృషభ రాశి వారు ముందు వరుసలో ఉన్నారు అని చెప్పుకోవచ్చు. ఎందువల్ల? గ్రహముల యొక్క సంచారకాలం ఆ విధంగా ఉండబోతోంది. ముఖ్యంగా బలమైన గ్రహాలుగా చెప్పుకునేటువంటి ఈ గురుడు, శని రెండు గ్రహాలు కూడా అత్యంత శుభస్థానాల్లో యోగదాయకంగా ఉన్న కారణం చేత చేపట్టిన ప్రతి పని కూడా అనుకూలంగా ఉండబోతోంది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క గురుడు రజతమూర్తిగా సంచారం చేస్తున్నాడు ద్వితీయంలో. అలాగే శని చూసుకుంటే చాలా అద్భుతంగా అఖండమైన యోగాన్ని కలిగించబోతున్నాడు. ఇదే గురుడు మరలా మనకి డిసెంబర్ మాసంలో సువర్ణమూర్తిగా సంచారం చేస్తూ ఉంటాడు. ఇది చాలా అద్భుతంగా చెప్పుకోవచ్చు. అలాగే శని కూడా సంవత్సరం అంతా సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నాడు 11వ స్థానం లాభస్థానం నందు. రాహుకేతులు సంవత్సరాది నుండి చూసుకుంటే కనుక సువర్ణమూర్తులుగాను, అంటే ఓవరాల్గా రజతమూర్తులు సువర్ణమూర్తులే. ఎక్కడా తామ్రమూర్తి కానీ లోహమూర్తిత్వము లేదు ఏ గ్రహాలకి. రాహుకేతులకి లేదు, శనికి లేదు, గురుడికి లేదు. ఇవి మూర్తిమంతము అంటాం. ఇలాంటి మూర్తిమంతమైనటువంటి గ్రహాలు అద్భుతమైన యోగాన్ని కలిగిస్తాయి ఏ రాశి వారికైనా సరే. ఇలాంటి యోగాలతో గ్రహ సంచారం కనుక ఉంటే గుర్తుంచుకోండి, సువర్ణమూర్తి రజతమూర్తి అంటే బంగారము వెండి. సువర్ణము అంటే బంగారము, రజతము అంటే వెండి. ఈ రెండు యోగాలు ఆ గ్రహాలకు కనుక ఉంటే అలాంటి ఫలితాలు మనకు కలిగిస్తూ ఉంటాయి. లోహమూర్తి తామ్రమూర్తి అంటే తామ్రము అంటే రాగి, లోహము అంటే ఇనుము. అంటే అవి కొంచెం ఇబ్బందికరమైన కఠినమైన పరిస్థితుల్ని కలిగిస్తూ ఉంటాయి. అలాంటి మూర్తిమంతంతో ఈ గ్రహాలు సంచారం చేస్తూ ఉంటాయి. కొన్ని రాశుల వాళ్ళకి అలాంటి లోహమూర్తి తామ్రమూర్తిగా సంచారం చేస్తూ ఉంటాయి. కానీ ఈ వృషభ రాశి వారికి ఈ యొక్క 2025 సంవత్సరంలో చాలా అద్భుతంగా సువర్ణమూర్తులుగా అలాగే రజతమూర్తులుగా సంచారం చేస్తున్న కారణం చేత ఈ నాలుగు గ్రహాలు రాహుకేతువులు, శని, గురుగ్రహాలు అఖండమైన యోగాలు, పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ యోగాల గురించి మాట్లాడుకుంటే గత సంవత్సరంలో నిలిచిన పనులన్నీ కూడా పూర్తి అయ్యేటువంటి యోగం కలుగుతుంది. మీరు కష్టపడిన వాటికి చాలా సంతృప్తికరంగా లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. శుభ ప్రయత్నాలు ఈ సంవత్సరం పూర్తి చేయగలిగేటువంటి అఖండమైన యోగము, అటువంటి సామర్థ్యము మీ సొంతం అవుతుంది. బంధువులతో కలహాలు చాలా వరకు తగ్గుముఖం పట్టే అవకాశం కనపడుతున్నది. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరంలో ప్రారంభించి అంటే ప్రారంభంలో మంచి ఆనందంగా ఉండే అవకాశాలు, విమర్శలకి ధీటుగా వాదించేటువంటి అవకాశము, సమాధానం చెప్పగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు మీకు వస్తాయి. అలా అన్నింటా ప్రతి విషయంలో కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. నూతన ప్రారంభాలు, ఏదైనా ఉద్యోగం కానీ వ్యాపారం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ నూతనంగా ప్రారంభించే అవకాశాలు, ఉద్యోగం లేని వారికి ఉద్యోగ అవకాశాలు చాలా సుస్పష్టంగా గోచరిస్తూ ఉన్నాయి. అద్భుతమైన ఉద్యోగ అవకాశాలు వీళ్ళకి వచ్చే అవకాశం కనపడుతున్నది.
ఇంకా చూసుకుంటే కనుక గృహ నిర్మాణ పనులు చేసే అవకాశం, ఇల్లు కొనుక్కోవడం కానీ, స్థలం కొనుక్కోవడం కానీ, ఇల్లు కట్టుకోవడం కానీ ఖచ్చితంగా ఈ యొక్క 2025 సంవత్సరంలో చేసే అవకాశం కనబడుతోంది. వృత్తి వ్యాపారాలు చాలా అద్భుతంగా ముందుకు సాగే అవకాశం కనపడుతోంది. అలాగే కొన్ని కొన్ని సందర్భాలలో చిన్న చిన్న సమస్యలు కూడా ఎదురవుతూ ఉంటాయి, తప్పదు. ఎందువల్ల ఎదుటి వ్యక్తులు మీ యొక్క అభివృద్ధిని చూసి ఈర్ష్య, అసూయ, ద్వేషాలతో రగిలిపోతూ ఉంటారు. అది బాగా గుర్తుంచుకోవాలి. మీరు ఎవరితోటి కూడా ఎటువంటి కాంట్రవర్సీస్ పెట్టుకోకూడదు. మీ మాట తీరు కూడా చాలా బాగా ఉండేలా చూసుకోవాలి. బాగా ఉంటుంది, అయినా ఇంకా బాగా ఉండేలా చూసుకోవాలి. గొడవలకు దారి తీసేలాగా మీ మాట తీరు లేకుండా చూసుకుంటే అఖండమైన యోగాలు మీ సొంతం అవుతాయి అని చెప్పుకోవచ్చు. అలాగే స్నేహ బాంధవ్యాలు చాలా చక్కగా ఉంటాయి. స్నేహితులు లేక కొన్ని రిలేషన్స్ బలపడతాయి. వాటి వల్ల మీకు అనుకూలమైన పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. అలాగే కొత్త పరిచయాలు పెరిగి మనసుకి చాలా లాభదాయకంగా ఉంటుంది. స్త్రీలైతే పురుషులు, పురుషులైతే స్త్రీలు, పురుషులు పురుషుల చేత, స్త్రీలు స్త్రీల చేత కూడా ఆకర్షింపబడుతూ ఉంటారు. కొత్త కొత్త రకమైన స్నేహ వాతావరణం ఏర్పడుతుంది. ఇలాంటి అద్భుతమైన వ్యవహారాలు కనపడుతున్నాయి. ఇంకా ఊహించిన చోటికి, అంటే మీరు ఏదైనా ఉద్యోగస్తులు అయితే కనుక ప్రమోషన్స్ కానీ ట్రాన్స్ఫర్లు కానీ కోరుకుంటే మీరు ఊహించినట్టుగా జరిగే అవకాశాలు. నాకు ప్రమోషన్ కావాలి, ప్రమోషన్ వచ్చే అవకాశం కనపడుతోంది. ట్రాన్స్ఫర్ కావాలి, మీరు కోరుకున్న చోటకి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం కనపడుతోంది. అలాగే స్థిరాస్తిని వృద్ధి చేయడానికి కొన్ని సంతృప్తికరమైన పనులు చేస్తారు. ఆ సంతృప్తికరమైన పనులు మీకు చాలా లాభదాయకంగా ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. ప్రతి విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందువల్ల అంటే శత్రువులు వెన్నంటి ఉన్నట్లుగా మీకు ఈర్ష్యాసూయ ద్వేషాలు మీ యొక్క అభివృద్ధిని చూసి తట్టుకోలేక కొంతమంది మిమ్మల్ని అప్రమత్తంగా ఉండేలాగా చేస్తూ ఉంటారు. విదేశీయానం కలిసి వచ్చే అవకాశం కనపడుతోంది. పెద్దవారి పరిచయాలు ధనానికి కానీ అలాగే మీరు చేయబోయే పనులకు కానీ ఆటంకాలు లేకుండా చూసేలా వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి ఉపయోగం కనపడుతోంది. కోర్టు కేసులు కానీ గొడవలు కానీ ఉంటే కనుక అవి చాలా మీకు ఫేవర్ అయ్యే అవకాశం కనపడుతోంది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా పోలీస్ స్టేషన్లు కానీ కోర్టులు కానీ కేసులు కానీ ఆ గొడవలని కూడా సామరస్యంగా విడిపోయి అవి మీకు ఫేవర్ అయ్యే అవకాశం కనపడుతోంది. బంధు సఖ్యత, వ్యాపార రీత్యా అభివృద్ధి, ఎండమావిలా కీర్తి ఉండే అవకాశం. చూసారా, ఇందాక మీకు చెప్పినట్లుగా ఏదైతే మీకు శత్రువులు అంటే మిమ్మల్ని ఎలా డిస్టర్బ్ చేద్దామా అనే ప్రయత్నాలు చేసే వాళ్ళు చేస్తూనే ఉంటారు. అలాంటప్పుడు మీ యొక్క కీర్తి గౌరవ మర్యాదలు పెరుగుతుంటాయి. అది కూడా మన బిహేవియర్ని బట్టి కూడా ఉంటుంది. మనం అభివృద్ధి చెందుతున్నాం కానీ ఎదరవాళ్ళని చులకనగా చూడకూడదు, అలాగే వాళ్ళని ఇట్టే తీసి పాడేయకూడదు. ఎవరికి ఇచ్చే గౌరవం వాళ్ళకి ఇచ్చి మన గౌరవం మనం కాపాడుకుంటుంటే కీర్తి గౌరవ మర్యాదలు ఎప్పటికీ తరిగిపోకుండా ఉంటాయి.
అలాగే వివాహ ప్రయత్నాలు చాలా ఫలించే అవకాశం కనపడుతుంది. అలాగే వ్యాపారము, అలాగే విద్యా ఉద్యోగాల్లో తెలివితేటలతో ముందుకెళ్ళగలుగుతారు. విద్యార్థులు చాలా బాగా చదువుకుంటారు, అద్భుతంగా ముందుకెళ్తారు. ఉద్యోగ ప్రయత్నాలు కూడా చాలా లాభిస్తూ ఉంటాయి. ఏదైనా ఒక సిస్టమేటిక్గా పనులు పూర్తి చేసే ప్రయత్నం కనపడుతోంది. మీ మీద అపవాదులు, ఇందాక చెప్పినట్టుగా ఎవడో ఒకరు ఏదో నిందలు వేద్దామని చూస్తారు. ఇంటి యందు శుభకార్యాలకి ఆ నిందలు వేయటం వలన ఆటంకం కలుగుతుందేమో అని సందేహం కలుగుతుంది. మీకు సందేహం కలుగుతుంది కానీ ఆటంకం కలగదు. మీరు యథావిధిగా ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నం నందు సక్సెస్ అయ్యేటువంటి అవకాశమే ఎక్కువగా ఉంది అని చెప్పుకోవచ్చు. అలాగే సంతానమునకు కొన్ని కాలేజీ యూనివర్సిటీలో కానీ, కాలేజీలో కానీ, స్కూల్స్లో కానీ ఫీజులు కట్టాలటానికి, అంటే వాళ్ళకి సంబంధించినటువంటి డబ్బు చెల్లించడానికి కొద్దిగా ఆలోచిస్తూ ఉంటారు. ఈ డబ్బు అధిక మొత్తంలో మనం కట్టాలంటే ఇబ్బంది పడతామేమో అని ఆలోచన ఉంటుంది, కానీ ఎక్కడ ఆటంకం మాత్రం రాదు. వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో ప్రోత్సాహంగా ఉండే అవకాశాలు. రాజకీయంగా కొంతమంది మీద ఒత్తిడి ఉంటుంది. మీ వెనకాల ఉండేటువంటి రాజకీయవేత్తలు మిమ్మల్ని లొంగ తీసుకోవడానికి, అంటే ఎదుటి వ్యక్తుల యొక్క చెప్పుడు మాటలు విని మీరు కొంచెం ఒక రేంజ్లో ఒక స్థిరమైనటువంటి వృత్తిలో ముందుకెడుతూ ఉంటే మిమ్మల్ని ఎలాగైనా కంట్రోల్ చేసే ప్రయత్నాలు చేస్తారు. అవి కూడా మీకు సక్సెస్ ఏమీ కావు. వాళ్ళ ప్రయత్నాలు మాత్రమే చేయగలుగుతారు, కానీ మీకు అభివృద్ధిని ఎవరూ కూడా ఆటంకాలు కలిగించలేరు. అలాగే విదేశీయానం బాగా కలిసి వస్తుంది. ఇందాక చెప్పాను మీకు, విద్యార్థులకి ఒక విషయంలో ఉత్సాహాన్ని ఇస్తుంది. నేను బాగా చదువుకోగలుగుతున్నాను, నా మనసు ప్రశాంతంగా ఉంది, నేను ఎగ్జామ్స్ బాగా రాయగలుగుతున్నాను అన్నట్టు సంతోషకరమైన విషయం మీకు విద్యార్థుల్లో కనపడుతోంది. సంవత్సరం చివరిలో, అంటే ఎప్పుడూ నవంబరు డిసెంబరు ఆ సమయంలో కనుక చూసుకుంటే 2025 సంవత్సరంలో జ్ఞాపక శక్తి కొద్దిగా తగ్గే అవకాశం కనపడుతూ ఉంటుంది. అది కూడా కొద్దిగా ఒక చిన్నపాటి దోషప్రదమే. దానికి సంబంధించి గణపతి పూజ చేసుకోగలిగితే ఆ దోషం కూడా తొలగిపోయి మంచి అద్భుతమైన అభివృద్ధి సాధ్యమవుతుంది. అలాగే ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగస్తులు ప్రారంభంలో చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. చివరిలో మీ యొక్క అభివృద్ధిని చూసి తట్టుకోలేక ఒత్తిడికి లోని అవకాశాలు కొంచెం గోచరిస్తున్న కారణం చేత గణపతిని ఆరాధిస్తే ఆ ఒత్తిళ్ళన్నీ కూడా బాగా కంట్రోల్ అవుతాయి. వైద్య రంగం కానీ, అలాగే జాయింట్ వ్యాపారాలు కానీ ఆలోచించి కొంచెం ముందుకు అడుగులు వేయటం బెటరు. ఒత్తిళ్ళకి తలవగ్గని మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆలోచించుకోవాలి. ఏదైనా సరే మీ మీద కొంచెం ప్రెజర్ అయితే ఉంటుంది. కొంతమంది దుష్ట శక్తుల యొక్క ప్రభావం మీ మీద పనిచేస్తూ ఉంటుంది. మీ యొక్క అభివృద్ధిని చూసి, మీ యొక్క ఉత్సాహం చూసి వాళ్ళు తట్టుకోలేక ఏదో రకంగా మిమ్మల్ని కంట్రోల్ చేయాలని చూస్తూ ఉంటారు. అలాగే ఫైనాన్సు, అలాగే వడ్డీ, జాయింటు వ్యాపారాలు చేసే వాళ్ళకి కొన్ని కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న సమస్యలు ఉంటాయని చెప్పాను మీకు. ఇంకా ఏదైనా సంవత్సరం చివరిలో మీకు నవంబరు డిసెంబరు ఆ సమయంలో కనుక చూసుకుంటే చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలు, మీ యొక్క టాలెంట్ తోటి ఆ సమస్యల్ని అధిగమించి చక్కని మార్గంలో ప్రయాణం చేసేటువంటి అవకాశం కనపడుతోంది. ముఖ్యంగా ఒక విషయం గుర్తుంచుకోండి, సొసైటీ ఎలా ఉంటుంది మీకు చెప్పక్కర్లేదేమీను. మనం బాగా ఉంటే ఎదుటి వ్యక్తులు మనల్ని చూసి ఓర్చుకోలేని గుణాలు ఎక్కువగా ఉంటాయి.
మీరు చాలా నీట్గా, శుభ్రంగా, శుచిగా ఉన్నారు. మిమ్మల్ని చూసి తట్టుకోలేరు. మిమ్మల్ని ఏ రకంగా ఇబ్బంది పెట్టాలి, మీకు అభివృద్ధిని ఏ విధంగా ఆటంకపరచాలి అనే ప్రయత్నాలు చేసేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. కాబట్టి ప్రతినిత్యము కూడా గణపతిని ఆరాధించడం వల్ల అద్భుతమైన యోగాలు సిద్ధిస్తాయి. మీకు అనేక రకాల ఆటంకాలు తొలగిపోతాయి. అనుకున్న ప్రతి పని కూడా ముందుకు వెళ్ళే అవకాశము ఇక 2025 సంవత్సరంలో వృషభ రాశి వరకు ఉండబోతోంది అని చెప్పేసి నేను మీకు మరీ మరీ తెలియజేస్తున్నాను. ఇటువంటి సందర్భాల్లో మీలో ఎవరైనా సరే మీ వ్యక్తిగత జాతకాలు నా ద్వారా పరిశీలన చేయించుకోవాలనుకుంటే ఈ పక్కనే కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ విషయాలు తెలియజేయండి. జాతక పరిశీలన తగ్గ రుసుము కూడా చెల్లించి జాతక పరిశీలన చేయించుకుని ఏదైనా దోషాలకి పరిహారాలు చేస్తే అవి కూడా చేయించుకోవస్తుందిగా ఈ సందర్భంగా మీకు మరీ మరీ తెలియజేస్తాను. తదుపరి వచ్చే కార్యక్రమంలో మరిన్ని ఆసక్తి విషయాలు తెలియజేసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.